హాయ్ అండి, welcome to our channel. మీరంతా ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు మార్నింగ్ నుంచి చాలా బిజీ బిజీ అనమాట. ఇదేంటంటే తొక్కు మినపప్పు అండి, నైట్ నానబెట్టేసాను. మార్నింగ్ ఈ తొక్క అంతా కడిగేసి మళ్ళీ తొక్కతో ఉన్న వీళ్ళు ఇది ఇష్టపడరు అనమాట. కొద్దిగా ఇవన్నీ క్లీన్ చేసి తర్వాత ఏమో పక్కేమో మటన్ కర్రీ, గారెల్లోకి మటన్ కర్రీ అని చెప్పేసి మటన్ అయితే వండేస్తున్నాను. అది పూర్తి వీడియో అయితే తీయలేదనమాట, అందరికీ తెలిసిందే కదని గ్రేవీ కావాలి కదా అని చెప్పేసి కొద్దిగా గ్రేవీలో అయితే చేశానండి. సండే తెచ్చిన మటన్ కొద్దిగా ఉంచేసాను అనమాట, గారెల్లోకి వండుదామని చెప్పేసి. అందుకని తక్కువ మటన్ ఉంది, పిల్లలకే కదా అని చెప్పేసి అలా అయితే చేస్తున్నాను. చక్కగా మటన్ కర్రీ, ఒక పక్కేమో రైస్ పెట్టాను. లంచ్ ఒకటి లంచ్ బాక్స్ కట్టాలి పిల్లలకి, క్యారేజీలో హడావిడి, ఒక పక్కేమో గారెలు. మార్నింగ్ టైం అయితే గారెలు అయితే పెట్టుకోకూడదండి నిజంగాను, చాలా శ్రమ. ఇదిగోండి ఇలా అయితే వేసుకున్నాను అనమాట. అవన్నీ క్లీన్ చేసుకోవడం, తర్వాత ఏమో లంచ్ క్యారేజీలు కట్టాలి, ఫుల్ హడావిడిగా అనిపిస్తుంది అనమాట. ఇక్కడ గారెలు పిండేసాను, రైస్ అయితే పెట్టాను అనమాట. తర్వాత మా వారికేమో టీ పెట్టేసిద్దాం అనేసి టీ అయితే పాలు మరగబెట్టేస్తున్నాను. ఒక పని తర్వాత ఒకటి అలా కిచెన్ నుంచి బయటకైతే రాలేదు, చాలా బిజీ బిజీ అనమాట. ఇక్కడ ఏంటంటే టీ పెట్టేసి టీ బాగా మరిగిపోయింది. టీ అయితే ఇచ్చేసి మా పిల్లలకి మళ్ళీ గారెలు వేసేస్తున్నాను అనమాట. అవి గారెలు వేగేటప్పటికి నేను మిగతా చిన్న చిన్న పనులు, లంచ్ బాక్స్ కట్టడం ఇవన్నీ చేసుకున్నాను. మటన్ కర్రీ ఉంది కదా, దాన్ని లంచ్కి అయితే కట్టేస్తున్నాను అనమాట. ఇంకా ప్రత్యేకించి అయితే వంట చేయలేదు. ఇలా పిల్లలకైతే గారెలు మటన్ కర్రీ అయితే ఇచ్చేసానండి. మా బాబుకి చాలా ఇష్టము ఇలా మటన్ కర్రీతో గారెలు ఇష్టంగా తింటాడనమాట. లంచ్ కూడా కట్టేసాను. స్పెషల్ ఏంటంటే మార్నింగ్ గారెలు, మా బాబు బర్త్డే అనమాట. బర్త్డే రోజు అని చెప్పేసి వాడికి ఇష్టమైన టిఫిన్తో అయితే స్టార్ట్ చేశాను. అంతకంటే ఇంకేం చేయలేదు, టిఫిన్తో ఎండ్ అయిపోయింది. ఇక్కడ ఏంటంటే చక్కగా హ్యాండ్సప్గా రెడీ అయ్యాడు అనమాట. బాగా రెడీ అయ్యాడు చక్కగా, బాగున్నాడు చూడటానికి. షూ వల్ల బాగా హైట్ తెలుస్తుంది అనమాట. ఇక్కడ ఏంటంటే వాళ్ళ అక్కని ఏడిపిస్తున్నాడు. తర్వాత వీళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ మా వారికి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి గారెలు అయితే చేయమన్నారనమాట. పిల్లలు ఉల్లిపాయలు వేసి తినరని చెప్పేసి మళ్ళీ ఇతని కోసం మళ్ళీ పిల్లలు వెళ్ళిపోయాక మళ్ళీ ఇది బిజీ అనమాట. ఇతనికేమో గారెలు వేస్తాను చక్కగా, ఇతనికి కూడా ఇస్తాను అనమాట. టిఫిన్లు చేసాము. ఇంకా మటన్ కర్రీ ఉంది కదా, చారు ఉంది అని చెప్పేసి ఇంకా మధ్యాహ్నానికి లంచ్ అయితే ఏం చేయలేదు. మా వారైతే ఊరికైతే వెళ్ళట్లేదండి, బ్యాగ్ పట్టుకొని మేడపైకి అయితే వెళ్తున్నారు. ఏమున్నాయి ఏంటన్నది చూపిస్తాను. ఈ మధ్య మేడపైకి వెళ్తున్నాను కానీ చిన్న వీడియోలు తీయట్లేదు. ఇదిగోండి మా పువ్వులు చూసారా, చెట్టు నిండా పువ్వులు ఉన్నాయి. ఇంకా ఈ చెట్టుకి పువ్వులు ఉండేవి, మార్నింగ్ తెంపేసాను అనమాట దేవుడి కోసం అని చెప్పేసి. అలా పువ్వులు తెంపుతూనే ఉన్నాను. డైలీ ఏదో ఒక పువ్వు వస్తూనే ఉందండి, నిత్యం పూస్తూనే ఉన్నాయి. అంటే మనసుకు చాలా ఆనందంగా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. చూసారా అన్ని పువ్వులు పూస్తున్నాయి అనమాట. ఇవి చామంతిలు కొన్నవి కొన్ని అయితే ఎండిపోయి తెచ్చాక కొన్ని అయితే మాత్రం కట్ చేశాను, ఎండిపోయినవన్నీ కట్ చేశాను, మళ్ళీ చిగురు పెట్టేసింది. ఇక్కడ పచ్చిమిర్చి అయితే చూపిస్తుంది అనమాట, స్టార్టింగ్ వస్తున్నాయి. వంకాయలు ఉంటే తెంపేసాను మొన్న, 2 వంకాయలు వచ్చాయి తెంపేసాను అనమాట. ఇక్కడ ఏంటంటే మొగ్గలు ఇంకా వస్తున్నాయి, ఇంకా అవి టైం పడుతుంది అనమాట. ఇప్పుడు స్టార్ట్ అవుతుంది, చాలా టైం పడుతుందండి. మొగ్గ పెద్ద పువ్వు అవ్వడం వల్ల విరవడానికి చాలా టైం పట్టేస్తుంది అనమాట.
ఇక్కడ ఏంటంటే టమోటాలు తీస్తున్నాను కదా అని చెప్పేసి అన్నీ ఒక్కసారిగా వీడియో అయితే తీస్తున్నాను అనమాట. ఇవి టమోటాలు అయితే బాగానే వచ్చాయండి. ఇవి ఏంటంటారు, కిచెన్లో చెత్త అవన్నీ కట్ చేస్తాం కదా వెజిటేబుల్ అవన్నీను, అవి వేయడం వల్ల ఆటోమేటిక్గా దానికే అవి టమాటా మొక్కలు వచ్చాయన్నమాట. నేనైతే టమాటా మొక్కలు ప్రత్యేకించి చేయలేదు. ఈ చామంతులు కట్ చేయడం వల్ల చిగురు పెట్టింది చక్కగాను. మళ్ళీను ఇవన్నీ అలాగే వచ్చిన టమాటా మొక్కలేనండి. వేస్టేజ్ అంతా వేయడం వల్ల టమాటా మొక్కలు వస్తాయి. పచ్చిమిర్చి కూడా అలాగే వచ్చింది. ప్రత్యేకించి అయితే నేను వేయలేదు. ఇదేదో మొక్క అనమాట, నేను యూట్యూబ్లో చూసాను. ఇది మెడిసిన్కి పనిచేస్తుంది అంట, అందుకని ఉంచేసాను, తీయలేదు. అన్నీ కలిపి ఒకే కుండీలు అనమాట. కనకాంబరాలు కూడా ఇక్కడే వేసాను. ఇది ఏంటంటే మెంతుకూర లాస్ట్ టైం కట్ చేశాను కదా, మళ్ళీ మెంతుకూర అయితే వచ్చిందనమాట. కాకరపాదు ఇది అలా పెద్దదవుతుంది. ఇలాగా సరిపోయింది మొక్కలు తీసాను. ఇక్కడ ఏంటంటే మా వారు వచ్చినప్పటి నుంచి సంక్రాంతి బట్టలు ఇవన్నీను అలా కట్టేసి, అంటే వర్క్ శారీస్ కదా మిషన్లో వేయడానికి అవ్వదని చెప్పేసి కట్టేసి మళ్ళీ మడత పెట్టేసి బ్యాగ్లో పెట్టేస్తున్నాను. అంటే ఒకసారైనా షాంపులో పెట్టి ఉతికేసి అప్పుడు బీరువాలో పెట్టచ్చు కదా అనేసి కబోర్డ్లో పెడదామని మా పిల్లలవి నావి అన్నీ అలా ఉంచేసాను అనమాట. ఎన్ని శారీలు తీస్తుంటే వస్తున్నాయండి. ఈ మధ్య నేను ఇన్ని కట్టానా అని అనిపించింది. ఎన్ని తీసాను డ్రెస్సెస్ కూడాను అలా వేసుకుని అలా తీసేసినవి డ్రెస్సెస్ శారీస్ ఇవన్నీ అనమాట. ఇప్పుడైతే చేత్తో ఉతికే పని అయితే ఉంది, కొన్ని ఉతికేద్దామని చెప్పేసి అలా ఉంచాను. మా పిల్లలవి నావిను, మా బాబువి వైట్వి అవి సంక్రాంతికి వేసుకున్నాడు కదా అవన్నీ ఉన్నాయన్నమాట. ఇంకా చేత్తో ఉతికేద్దామని అవన్నీ చేత్తో ఉతికేస్తున్నాను. ఇది తిను ఒక్క 2 గంటలు వేసుకుంది, తీసి పక్కన పడేసింది అనమాట ఈ గాగ్రా అయితేను. కొన్ని అలాగేను. ఈ డ్రెస్ అయితే చాలా బాగుంటుందండి, చాలా కంఫర్ట్గా అనిపించింది. ఇవన్నీ ఉతికి ఫ్రెష్ అప్ అయ్యేటప్పటికి ఈవినింగ్ మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. సరదాగా అలా కూర్చొని చాలా రోజులు అయిపోయింది. మా వారు వచ్చారని చెప్పేసి ఈ మధ్య మేము కలవట్లేదు, నేను బిజీ అని చెప్పేసి వీళ్ళు రావడం మానేశారనమాట. ఇలా కాసేపు కూర్చొని సరదాగా ముచ్చట్లయితే పెట్టుకుని సరదాగా మాట్లాడుతూ ఎందుకు అని చెప్పేసి వాయిస్ ఎవరైతే తీస్తారనమాట. సరదాగా అదిగో జోకులు వేసుకుంటాం. చాలా వరకు మైండ్ అయితే రిలీఫ్ వచ్చేస్తుందండి. ఇంకా వీళ్ళు వెళ్ళిపోయాక మళ్ళీ ఫ్రెష్ అప్ అయిపోయి మా బాబు కేక్ కటింగ్ అనమాట. రెడ్ వెల్వెట్ నుంచి కేక్ అయితే తీసుకొచ్చారు వాళ్ళ డాడీ, మా అబ్బాయి వెళ్ళి. ఇక్కడ ఏంటంటే వైట్ అండ్ వైట్ వేద్దామని చెప్పేసి వైట్ వేస్తే మా పాప బాగాలేదన్నది. వెంటనే వెళ్ళి డ్రెస్ మార్చేసాను అనమాట, నాకు సూట్ అవ్వలేదు అన్నది. సరే అని చెప్పేసి రెడీలు అవుతున్నాము అందరం ఒక్కొక్కరు. మామూలుగా మేము రెడీ అయిపోతాను కానీ మా వారు రెడీ అవ్వడానికి టైం పట్టేస్తుంది. ఎన్ని డ్రెస్సులు మారుస్తారు. ఏదైనా వేసుకున్నారనుకోండి మా పాప బాగాలేదంటది, తర్వాత మళ్ళీ వేరేది వేసుకుంటే నేను బాగాలేదంటాను. అతనికి అదే టైం వేస్ట్ అవుతుంది అనమాట. మా పిల్లలు అయితే ఇలా రెడీ అయిపోయారు. మార్నింగ్ వైట్ వేసాడు, ఇప్పుడేమో ఇది వేసాడు అనమాట. బర్త్డే కోసం వాడు అంత ఇంట్రెస్ట్ చూపించాడండి మామూలుగాను.
ఈ దేని మీద ఇంట్రెస్ట్ అంతగా ఇదవ్వడు, బట్టలు కావాలి అదని. మా పాపకి బాగా బట్టలు ఇంట్రెస్ట్ అనమాట, ఇష్టము. అది అకేషన్తో సంబంధం లేదు, బట్టలు అయితే కావాలి. ఇక్కడ ఏంటంటే నేను పక్కన ఉన్నా నన్ను పిలవలేదు మా అబ్బాయి. వాళ్ళ డాడీ అంటే ఎంత పిచ్చో, ఎంత మా వారి నవ్వమని చెప్తున్నాను, ఎంత పిచ్చో. కేక్ కటింగ్ చేసినప్పుడు మా వారిని పక్కన పిలిపించి తర్వాత ఏమో పక్కన చేతులు పట్టుకొని కేక్ కట్ చేయించాడు. నేను అడిగాను అనమాట, ఏరా నేను కదా చూసుకుంటున్నాను, నన్ను పిలవలేదు అని అంటే, డాడీ అంటేనే ప్రేమ అండి ఇద్దరికి, ఇద్దరు పిల్లలకి అంతే. దానికి తోడు వాళ్ళ డాడీ కొద్దిగా డ్యూటీలో ఉండిపోతారు కదా, గ్యాప్ ఎక్కువ ఉంటుంది కదా వీళ్ళకి, దూరంగా ఉండడం వల్ల ఎఫెక్షన్ ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. ఒక్కసారిగా డాడీని చూసిన ఆ ఫీల్ వేరండి నిజంగాను. వాళ్ళ డాడీతో వీళ్ళకి చాలా బాండింగ్ అనమాట. ఎలా అంటే తండ్రి కొడుకుల్లా పిల్లల్లా ఉండరు, చక్కగా సరదాగా ఒక ఫ్రెండ్స్ లాగా మా బాబు అయినా సరే పాప అయినా సరే అతనితో అంత ఫ్రెండ్లీగా ఉంటారు. నాతో కూడా అంత ఫ్రెండ్లీగా ఉంటారు. కానీ నేను కొద్దిగా భయపెడతాను అనమాట, తిట్టడాలు కొట్టడాలు నేనే చేస్తాను కాబట్టి వాళ్ళ డాడీ అంటే మాత్రం చాలా క్లోజు, ఏమీ అనరు అని చెప్పేసి. వాళ్ళ డాడీ ఏదైనా అడగాలి అన్నా ముందు వాళ్ళ డాడీని అడుగుతారనమాట, ఎందుకంటే నేను ఒప్పుకోను కొన్ని కొన్ని విషయాలు అనేసి. ఇక్కడ ఏంటంటే కేక్ పెడుతుంటే ముందు వద్దు అన్నాను, ముందు మీ డాడీకే పెట్టుకో అన్నాను అనమాట. ఇక్కడేమో పెట్టాడు, పెట్టేశాక తర్వాత నేను పెడతాను రారంటే హ్యాండ్ వాష్కి అయితే వెళ్ళిపోతున్నాడు అనమాట. ఏం నేను పెట్టద్దా అనేసి అంటే అలా మాట్లాడమాట. అలా అయితే మా కేక్ కటింగ్ అయితే అయిపోయిందండి. ఇంకా నేను ఆ రోజైతే ఇంకా కిచెన్లోకి వెళ్ళలేదు, వంట అయితే చేయలేదు. పిల్లలేమో బయటికి వెళ్ళి తిందాం మమ్మీ అనేసి అన్నాడు అనమాట. ఆ రోజంతా వాడికి ఆప్షన్ ఇచ్చేసాను, వాడు ఏ చెప్తుందని చెప్పేసి. బర్త్డే ఒక్కరోజే, మళ్ళీ ఇంకా నెక్స్ట్ డే ఆప్షన్ ఉండదన్నమాట వాళ్ళకి. ఉంటుంది ఎంతవరకు అంటే అంతవరకు అనమాట, లిమిట్ ఉంటుంది. ఇక్కడ ఏంటంటే వాళ్ళ అక్కతో చాలా సరదాగా ఉంటారు. మా పాప ఫ్రెండ్స్తో అంత ఏది షేర్ చేయదు, ఫ్రెండ్షిప్ కూడా ఎక్కువ లేదు. వాళ్ళ తమ్ముడితో ప్రతిదీ షేర్ చేస్తుందండి, ప్రతి విషయం వాళ్ళిద్దరూ చక్కగా ఇదవుతారు అనమాట. కొట్టుకోవడాలు తిట్టుకోవడాలు కామన్గా ఉన్నా మళ్ళీ ఒకటైపోతారు, చాలా ఫ్రెండ్లీగా ఉంటారు. మళ్ళీ ఇద్దరు కాంప్రమైజ్ అయిపోతారు. మధ్యలో నన్ను నేను ఇన్వాల్వ్ అవ్వకూడదు అనమాట, వాళ్ళిద్దరు కొట్టుకున్నా తిట్టుకున్నా కూడాను. ఎందుకంటే కాసేపట్లో మళ్ళీ వాళ్ళిద్దరే ఒకటైపోతారు. ఎంతైనా అక్క చెల్లెళ్ళు అన్న తమ్ముళ్ళు ఒక ఇది రిలేషన్ వేరు కదా. చిన్నప్పుడు మేము మా అక్క చెల్లెళ్ళని కొట్టుకున్నా మా ఒక్క అక్కతోనే కొట్టుకునే వాళ్ళం, అది ఒకలా అనిపించేది. వీళ్ళు కూడా అంతే అనమాట, మళ్ళీ ఒకటైపోతారు చాలా హ్యాపీగాను, ప్రతిదీ షేర్ చేసుకుంటారు. ఇక్కడ ఏంటంటే కేక్ కటింగ్ అన్నీ అయిపోయి కేకులు పెట్టడం అయిపోయింది. ఇక్కడ ఏంటో వీళ్ళు కామెడీ అవుతుందన్నమాట. ఇక్కడ ఏంటంటే గిఫ్ట్ ఇద్దామని చెప్పేసి కళ్ళైతే మూసానమాట. ఏంటి అంటే ఎప్పటి నుంచో వీడు ల్యాప్టాప్ అడుగుతున్నాడండి. ఇతనేమో డ్యూటీ నుంచి వచ్చినప్పుడు కొనుక్కొచ్చారు. వీడు షాక్ అనమాట, దాచేసాము తీసుకొచ్చినప్పుడు. ఎప్పటి నుంచో అడిగిన ల్యాప్టాప్ అయితే ఇప్పుడైతే వచ్చిందనమాట. అది పెట్టి చూసేయాలి ఇప్పుడు, ఆ కంగారు అనమాట వాడికి. సరేనని చెప్పేసి ఓపెన్ చేస్తున్నాడు. యాపిల్ ల్యాప్టాప్ అండి, ఎప్పటి నుంచి అడిగాడు వాడు. ఇంకా నెక్స్ట్ ఇయర్ 10th అయితే వచ్చేస్తాడు కదా, యూజ్ అవుతుంది. నెక్స్ట్ ఏంటంటే వీడు కంప్యూటర్కి సంబంధించి కొన్ని కొన్ని చేస్తూ ఉంటాడు, కోడింగ్స్ అని అవి ఇవని.
దానికోసం ఇంకా ఇంట్రెస్ట్ చూపిస్తాం అనమాట వాడు ఏది చేసినాను, ఎందుకంటే బాగా చదువుతాడు అనేసి. ఇంకా ల్యాప్టాప్ అడిగాడు కదా అని వాళ్ళ డాడీ అయితే కొనుక్కొచ్చి ఇచ్చేసారనమాట. వాడు హ్యాపీనెస్ ఫుల్ఫిల్ అయిపోయింది, వాడి కోరిక అయితే తీరిపోయింది అనమాట. నేనైతే మాత్రం, నేనంటే నేను కాదులేండి, మళ్ళీ ఆ ల్యాప్టాప్కి ముందే గోల్డ్ చైన్ కూడా తీసుకున్నాము ఇద్దరం కలిసి. వాడు మెల్లో ఉంది అనుకున్నాను, వాడు మెల్లోది నేను వేసుకున్నాను. బయటకు వెళ్తుంటే వాడు సిల్వర్ వేసుకుంటాడు అనమాట. మార్నింగ్ అయితే గోల్డ్ వేసాడు, ఇప్పుడైతేనేమో సిల్వర్ వేసాడు అనమాట. అందుకనేసి వాడు చైన్ ఇంక ఇవ్వలేదు వీడియోలోకి ఎందుకని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే వాళ్ళ అక్క బట్టలు అయితే ఇచ్చిందండి, చాక్లెట్ ఇచ్చింది ముందు, తర్వాత ఏమో బట్టలు కొనేసి ఇచ్చింది. వాడికి అంత ఇంట్రెస్ట్ ఉండదు బట్టలు ఎన్నిసార్లు కొన్నా. షాక్లా చూపిస్తున్నాడు కానీ వాడు చూశాడనమాట ముందే, బట్టలు అయితే కొనేసి ఇచ్చింది. ఎలా అంటే వీళ్ళిద్దరు చాలా ఇదిగా ఉంటారండి, చూసారు వీడియో తీస్తున్నానని మరీను ఇది లేకపోతే కొట్టేస్తుంది. అలా అలా పట్టుకున్నందుకు ఇది ఎప్పుడో కొట్టేయాలి, వీడియోలో ఉన్నానని చెప్పేసి వీడియో తీస్తున్నానని చెప్పేసి అలా కూల్గా ఉందన్నమాట బర్త్డే అని చెప్పేసి. క్యాబ్ అయితే బుక్ చేసుకున్నాం అనమాట. ఇంకా వీళ్ళకి కేక్ కటింగ్ అయిపోయింది కదా, క్యాబ్ బుక్ చేసాం, ఇంకా రాలేదు, అలా వెయిట్ చేస్తున్నా. కొన్ని ఫోటోలు అవి తీసుకుంటున్నారనమాట. ఇక్కడ క్యాబ్ వచ్చేస్తుందని చెప్పేసి ఇలా అయితే మేము బయటకు వస్తాము. ఇదిగో రోడ్డు మీద అయితే నడుస్తున్నాము, ఇంకా క్యాబ్ వస్తుంది. ఇప్పుడు ఏంటంటే రెస్టారెంట్కి అయితే వెళ్ళిపోదామని చెప్పేసి రెస్టారెంట్కి అయితే బయలుదేరిపోయాం అనమాట. ఇంక ఇంట్లో ఏమీ వండలేదు ఆ రోజు, ఫుల్ రషేనండి. సత్యం రెస్టారెంట్ అనేసి దొండపతి దగ్గర వెళ్ళాము, బాగుంటుందని ఎప్పుడో ఒక్కసారి వెళ్ళాము, ఒక 3-4 ఇయర్స్ బ్యాక్. అప్పుడు తిన్నాం అనమాట. సరే ఒకసారి వెళ్దామని చెప్పేసి వెళ్ళాము. అప్పుడు టేస్ట్ గుర్తులేదు, ఇప్పుడు తిన్నది ఎలా ఉంది ఏంటని. సరే అని చెప్పేసి ఒకసారి మళ్ళీ వెళ్ళాము, దగ్గర కదా అని చెప్పేసి. ఇక్కడ వెళ్ళాక అనిపించింది, కొన్ని ఫోటోలు అయితే తీసుకున్నాము. లోపలికి వెళ్ళాక చాలా బాగుందండి, కూర్చోవడానికి సిట్టింగ్ కానీ చాలా బాగుంది. ఏదైనా పార్టీ చేసుకోవాలన్నా సరే, ఫ్యామిలీతో ఫ్రెండ్స్తో ఎంజాయ్ చేయాలన్నా బాగుంది చూడడానికి. కానీ ఫుడ్ మాత్రం నాకు అస్సలు నచ్చలేదు. నాకే కదా మా వారికి నచ్చలేదు, ఏమీ లేదు. సూప్ ఏంటంటే ప్యాకెట్స్ ఉంటాయి కదా, ప్యాకెట్స్ చేస్తే ఎలాగా మనం ఇంట్లో తెచ్చి కలుపుకుంటే ఎలాగ ఉంటుందో అలా ఉందన్నమాట. నచ్చలేదు. అది మేము వెజ్ సూప్ తీసుకున్నాను, అస్సలు బాగాలేదు. ఆ తర్వాత ఏమో చికెన్ మెజెస్టిక్ అంటే అది బాగాలేదు. అపోలో ఫిష్ ఒకటే కొద్దిగా పర్వాలేదు అనిపించింది. ఇక్కడ ఏంటంటే మాకు తెలియక తక్కువ క్వాంటిటీ వస్తుందని బిర్యానీలు అయితే ఆర్డర్ పెట్టాము రెండును. కల్మీ బిర్యానీ ఒకటి, తర్వాత ఇంకోటి ఏదో బిర్యానీ పెట్టారండి, మొగలై బిర్యానీ. కల్మీ బిర్యానీ కొద్దిగా పర్వాలేదు అని అనుకోవచ్చు, కానీ ఈ మొగలై బిర్యానీ ఉందే అదైతే మరీ దారుణంగా ఉందండి, అస్సలు బాగాలేదు. ఎందుకు అంటే బయట చూసే రోడ్డు పాయింట్లలో చేస్తారు కదా, మామూలుగా అన్నీ కలిపేసి బిర్యానీ వండుతారు కదా, ఆ బిర్యానీ అంటే ఫ్రైడ్ రైస్లా చేస్తారు కదా అలాగనమాట. అసలు టేస్ట్ కూడా లేదు, అలాంటివే బాగుంటాయని అనిపించింది. నచ్చలేదు. మా పాపకి అయితే చెప్తున్నాను, ఇంక వదిలేసాం అనమాట, తినాలనిపించలేదు. చికెన్ పీసులు మాత్రం ఎంచుకొని తినేసి ఇంకా ఫుడ్ అంతా వదిలేసాము. మా అబ్బాయి వదిలేసాడు, అందరం వదిలేసాము. ఈవిడేమో మోటాలిస్ ఏదో తాగేసాడు అనమాట, మా వారు వదిలేసారు, నచ్చలేదు. ఇంకేంటంటే ప్యాక్ చేయించాను అనమాట.
మార్నింగ్ దానికైనా పెట్టచ్చు పిల్లలకి అని చెప్పేసి. ఇక్కడ ఏంటంటే బిల్ కట్టేసాను. మా వారు అందరూ తినేసి హ్యాండ్ వాష్ చేసుకున్నారు. అయినా ఇది ఇంకా తింటూనే ఉందన్నమాట. అంత లేట్ అండి నిజంగాను. ఇంట్లో ఉన్నా కూడా చాలా లేట్ చేస్తుంది. మేము తినేసి కూర్చున్నాం అనమాట దానికోసం అలాగను. ఈ రింగ్స్ ఏంటంటే మా అబ్బాయిది లాస్ట్ రింగ్ మా అబ్బాయిది, మిగతా రింగ్స్ నావన్నమాట. అది మామూలుగా తీసాను. ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఫొటోస్ అవి తీసుకుంటున్నారు డ్రింక్స్ తాగిన దగ్గర. ఎక్కడికి వెళ్ళినా ఫోటోలు అయితే కామనే కదా, ఫోటోలు అవి తీసుకుంటున్నారు. ఇక్కడ బాగుంది అని చెప్పి చిన్న వీడియో అయితే తీసారనమాట. ఇక్కడ అన్నిటికంటే ఏంటంటే గ్లాసులతో పైన పెట్టారు, అది చాలా లుక్ అనిపించింది, బాగుంది. అంటే లైటింగ్ తక్కువ ఉండి ఉంటే ఇంకా బాగా పడుందినేమో, లైటింగ్ ఎక్కువ ఉందనమాట, దానివల్ల అది అంత తెలియలేదు గ్లాసెస్ అని. ఆ పైన చూసారు ఈ గ్లాసెస్ చాలా బాగుంది అది చూడడానికైతే మాత్రం. అంటే ఫోటోలో కంటే వీడియోలో కంటే డైరెక్ట్గా చూసింది చాలా లుక్ అనిపించింది. ఇంక సరే అని చెప్పేసి ఇది ఫోటోలు అవి తీసుకొని బయటకైతే వచ్చాక చాలామంది వెయిట్ చేస్తున్నారు. మేము వెళ్ళినప్పుడైతే ఖాళీగా ఉంది. తర్వాత ఇంకా కొంతమంది అలా ఫొటోస్ అవి తీసుకుంటున్నారన్నమాట. ఇక్కడి నుంచి అయితే బయటకైతే వచ్చామండి. బయటకు వచ్చేసి అలా నడుస్తున్నాము, రోడ్డు మీద నడుస్తూ చిన్న వీడియోలు అయితే తీసామన్నమాట. ఇక్కడ ఏంటంటే మా వారు పాప ఏదో జోక్స్ వేసుకుంటున్నారు, ఏదేదో బట్టల విషయాలు ఏదో సరదాగాను అది వచ్చి మళ్ళీ నాకు చెప్తుంది అలా సరదాగాను. వీడేమో క్యాబ్ బుక్ చేశాడు, ఇంకా క్యాబ్ రాలేదని చెప్పేసి అలా ఫోన్ చూస్తున్నాడు. ఇక్కడ బుకే షాప్ ఉందనమాట. వాళ్ళ అక్కేమో కొనేసి ఇవ్వాలంటే ఒక్క రోజులో వాడిపోతే ఏమి వద్దని ఇదేంటంటే షాక్లా ఏదో చెప్తుంది. ఇలా చిన్న వీడియోలో అయితే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఏమేం చేసామో చిన్న వీడియో అయితే తీసానండి. Thank you for watching అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.